హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Welcome back to Konaseema Vantalu. నిన్న ఒక వీడియో పెట్టాం కదండి, సబ్స్క్రైబర్స్ని కలిసినట్టు ఒక 5 మెంబర్స్ని. అలాగే ఈరోజు కూడా ఇంకొక 4 మెంబర్స్ ఉన్నారనమాట. వాళ్ళ వీడియో కూడా మీకు చూపించాలని ఈ వీడియో చేస్తున్నాము. అయితే ఈ నలుగురిలోని ఒకళ్ళేమో టీచర్ ఉన్నారు, ఒకళ్ళేమో సాఫ్ట్వేర్ ఉన్నారు, ఇంకొకళ్ళు హౌస్ వైఫ్ అనమాట. 4 మెంబర్ వచ్చేసి ఒక చిన్న అమ్మాయి అండి. ఆ అమ్మాయి బ్యాడ్మింటన్ నేషనల్ ఛాంపియన్ అనమాట. చిన్న వయసులోనే ఆ అమ్మాయి అంత గొప్పగా ఛాంపియన్ అవ్వడం నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. మన ఛానల్ ద్వారా ఆ అమ్మాయిని మీకు పరిచయం చేస్తున్నానండి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. మాకు తెలియదు అనమాట ఆ అమ్మాయి నేషనల్ ఛాంపియన్ అని. చక్కగా ఇంటికి వెళ్ళిన తర్వాత సర్ప్రైజ్గా వాళ్ళ మదర్ చెప్పారు. ఆ అమ్మాయిని చూడగానే చాలా నెమ్మదస్తురాలన్నమాట. చాలా అందంగా ఉంది. చిన్న వయసు 21 ఇయర్స్లో నేషనల్ ఛాంపియన్ అయిందంటే ఎంత గ్రేట్ అండి. ఆ తల్లిదండ్రులకి ఎంత ఆనందంగా ఉంటుందో చెప్పండి. నేను కూడా అంత సంతోషపడిపోయాను అనమాట. నాకైతే బాగా అనిపించింది. ఆ అమ్మాయిని ఏమైనా సరే నా ఛానల్లో అలా గుర్తుగా ఉంచుకోవాలని నేను వీడియో చేసుకుని తీసుకొచ్చాను, మీకు కూడా చూపించాలని. ఓకేనండి. మీకు చెప్పడం కంటే చక్కగా చూస్తేనే బాగుంటుంది. ఎన్ని కప్పులు, ఎన్ని గోల్డ్ మెడల్స్ గెలుచుకుందంటే అమ్మాయి నిజంగా నేనైతే ఆ కప్పుల్ని, ఆ గోల్డ్ మెడల్స్ని అలా చూస్తూనే ఉండిపోయాను నేను. <laughs> నాకు బాగా అనిపించింది. ఓకేనండి, ఇంకెందుకు మరి లేటు, వీడియో చూసేయండి. హాయ్ అండి.
హాయ్ అండి. Thank you. Thank you.
మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతున్నందుకు చాలా thanks అండి.
Very welcome. మీరు కూడా చాలా బాగా చెప్తారండి.
Okay, thank you. ఇదిగోండి, మీరు చక్కగా విన్ అయ్యారు.
Thank you.
మీకోసం చిన్న gift, ఆవకాయ పచ్చడి.
Thank you. Thank you అండి.
టేస్ట్ చూసి Comment లేకపోతే మెయిల్లో చిన్న క్లిప్ తీసి పెట్టేయండి, చిన్న వీడియో.
టేస్ట్ చూసి మీకు కామెంట్ చెప్తానండి. Okay. Okay. Okay.
Okay, మేము హ్యాపీ.
Okay. Okay అండి. Thank you. మీరు మా ఇంటికి వచ్చినందుకు thank you అండి. మీరు
గిఫ్ట్లు కూడా ఇస్తున్నారా?
ఏం లేదు. తినే పదార్థం. తినే పదార్థమే.
చాలా thanks అండి.
అదే.
వెళ్ళిన చోటల్లా నాకు పసుపు కుంకుమ ఇస్తారండి, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నిజంగా ఇలా రావటం చాలా బెటర్ అనిపిస్తుందండి. రాకోకుండా కొరియర్ పంపించామనుకోండి, ఇదంతా మిస్ అయిపోతాం అనమాట.
మాకు కూడా తృప్తి అండి. ఇది పార్సల్ కన్నా మీరు వచ్చి ఇచ్చిన చేతిలో మాకు చాలా
అవును అవును, నా సబ్స్క్రైబర్స్ని నేను స్వయంగా కలుసుకుని వాళ్ళ చేతుల మీదుగా నేను పసుపు బొట్టు తీసుకుంటున్నాను.
ఓకే అండి.
చాలా హ్యాపీగా ఉందండి.
Thank you అండి. వస్తుండండి.
చాలా ఓకేనండి, తప్పకుండా తప్పకుండా.
ఓకే అండి. ఓకే. ఓకే అండి.
ఇదిగోండి తేజస్విని గారి ఇంటికి వచ్చాము. ఇక్కడ కూడా పార్సల్ ఇచ్చేయడం అయిందండి. చక్కగా చాలా ఆప్యాయతగా పలకరించారు. వాళ్ళ అమ్మగారు అయితే ఊరెళ్ళారంట, లేరు. వాళ్ళ అమ్మాయి ఉన్నదనమాట. ఓకే అండి, వాళ్ళ అమ్మాయి కూడా చాలా బాగా రిసీవ్ చేసుకుంది మనల్ని. చాలా చక్కగా ప్రేమగా ఆప్యాయతగా రిసీవ్ చేసుకున్నారు. ఇదిగోండి నాకు పసుపొట్టు కూడా వేస్తున్నారు చూడండి. ఇదిగోండి చీర కూడా పెడుతున్నారనమాట. అమ్మో ఈ చింత అసలు ఒక్క బ్లౌజ్ పీస్ పెట్టి బొట్టు పెడితే సరిపోనమ్మా, ఇంకా చీర కూడా పెట్టేస్తున్నారు.
ఆ! పర్లేదు. మా సంతోషంతో.
ఈ అమ్మాయి వీడియోలకు రానుందండి, అందుకని వీడియో తీయలేదు. ఓకే అండి, వీళ్ళ అమ్మగారు ఉంటే బాగుండేది. వీళ్ళ అమ్మగారు ఉంటే వచ్చినేమో మరి వీడియోలోకి. వీళ్ళ అమ్మగారు మరీ మరీ చెప్పెళ్ళారంట సారీ పెట్టమని. పసుపు బొట్టుతో పాటు చీర కూడా పెట్టారనమాట. Thank you అమ్మా, thank you.
Thank you అండి.
చక్కగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతున్నందుకు చాలా thanks అమ్మా.
Thank you అండి.
ఓకేరా, మీట్ అయినందుకు చాలా హ్యాపీగా ఉంది.
మేము కూడా సంతోషం.
ఓకే, పచ్చడి టేస్ట్ చూసిన తర్వాత చిన్న క్లిప్ తీసి అది మెయిల్లో పెట్టండి.
కంప్లీట్. ఆ!
ఓకే, ఎలా ఉంది టేస్ట్, ఎలా ఉంది అనేది.
ఓకే. షూర్.
ఓకేరా, ఓకేనండి, బాయ్.
సరే.
ఇదిగా మీరు గెలుచుకున్న చిన్న గిఫ్ట్ ఆవకాయ పచ్చడి.
Thank you.
దీని మీద అంకుల్ది నాది ఫోటో కూడా ఉంది.
Thank you అండి.
మీరు తింటున్నప్పుడల్లా జ్ఞాపకం వస్తామన్నమాట.
ఆ!
ఓకే,
Thank you అండి.
welcome. ఇదిగోండి ఇప్పుడు సంధ్య మాధురి గారి ఇంటికి వచ్చామండి. ఆవిడ చాలా చక్కగా రిసీవ్ చేసుకున్నారు. కాకపోతే రెడీ అయ్యి లేరంట, వీడియోలోకి రావడానికి కొంచెం ఇబ్బంది పడుతున్నారు. ఓకేనండి, ఇప్పుడైతే ఆవిడ కూడా విన్ అయ్యారు కాబట్టి లక్కీ డ్రాలోని ఆవకాయ పచ్చడి తీసుకొచ్చానండి. స్వయంగా నా చేతులతో నేనే ఇవ్వాలని తీసుకొచ్చాను. ఓకేనండి, రండి మాధురి గారు.
Thank you so much madam.
ఇదిగోండి, Welcome అండి. మీరు చక్కగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని చక్కగా ఫాలో అవుతున్నారు. ఈవిడికి వాళ్ళ అమ్మగారే గుర్తొస్తారంటండి నన్ను చూసినప్పుడల్లాను. మన ఛానల్ చూస్తుంటే తల్లిదండ్రులు గుర్తొచ్చి చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారంటండి.
సో మా అమ్మగారికి ఇచ్చాను అనుకున్నట్టు చూస్తుంది తీరా బండి అంతే.
Thanks అండి, thank you very much.
Thank you.
ఇదిగోండి నాకు చీర కూడా పెట్టారు, చక్కగా పసుబొట్టు ఇచ్చి నాకు చీర కూడా పెట్టారండి. చాలా thanks అండి.
Thank you so much madam.
Thank you, thank you very much. Hi అండి వాణి గారు.
హాయ్ అండి. Thank you అమ్మా. చాలా సంతోషంగా ఉంది మిమ్మల్ని చూడడం. చెప్తున్నాను కదా, నేను ఆల్రెడీ చెప్పాను, రోజు మిమ్మల్ని చూస్తున్నాము, మీరు మమ్మల్ని చూడరు.
Thanks అండి.
So we are lucky to see you today.
Thanks అండి. ఈరోజు అయితే వాణి గారి ఇంటికి వచ్చామండి. వాణి గారిని కలిసాము. ఇవిడైతే టీచర్ అనమాట, రిటైర్డ్ టీచర్. మళ్ళీ ఇప్పుడు టీచర్గా మళ్ళీ ఇంకా జాబ్ చేస్తున్నారు. ఇంకా No break అనమాట.
No break.
బ్రేక్ తీసుకోలేదు.
మీ టీచింగ్ బాగుంటుంది కావాలండి, అందుకనే బ్రేక్ లేదు.
పర్వాలేదు, నేను ఒక అవార్డు విన్నర్ని కూడా.
ఓకే, నైస్ Thanks అండి.
అవార్డు కూడా వచ్చింది డిపార్ట్మెంట్ ఫెలిసిటేషన్ చేసి ఇచ్చారు. సో అవన్నీ కామన్ లేండి. ఏ ఫీల్డ్లో ఇప్పుడు మీరు ఉన్నారు, మీకు బోల్డ్ అవార్డులు ఇవ్వాలి, ఒకటి కాదు, చాలా అవార్డ్స్ ఇవ్వాలి నిజంగా చెప్పాలంటే మీకు.
అయ్యో! ఏముందండి, ఇంట్లో ప్రతి ఇంట్లోని ప్రతి స్త్రీ చేసేదే నేను చేస్తున్నాను.
అవును.
కాకపోతే ఒక ఛానల్ నడుపుతున్నాను అది.
అవును. ఛానల్ నడుపుతున్నారు. ఇదివరకటి రోజుల్లో అయితే ఇన్ని ఫెసిలిటీస్ లేవు. ఇప్పుడు మీరు ముందుకొచ్చి నడుపుతున్నారు. మీ ఫ్యామిలీ సపోర్ట్ చేస్తుంది మీకు.
అవునండి. నా ఫ్యామిలీ సపోర్ట్ బాగుంది.
అది నిజంగా అదృష్టం. అవును. మేము చూస్తుంటాం మీ హస్బెండ్ మీరు, మేము అనుకుంటాం అయ్యో వీళ్ళు ఇలా ఎంత కనిపిస్తున్నారు, వీళ్ళకి దిష్టి తగులుతుందేమో అని ఫీలింగ్ వస్తుంటుంది నాకు ఒక్కోసారి.
బాగా ఉంది.
అది.
అయితే కొంచెం ఇంకా తెలియని వాళ్ళు ఉంటారు కదండీ! వాళ్ళు కూడా కొంచెం చూసి నేర్చుకుంటారు.
అవును.
చిన్న చిన్న పిల్లలు ఉంటారు కదా!
అవునమ్మా. కొత్తగా అయిన వాళ్ళు ఉంటారు కదా!
ఆ!
అవును.
అనేసి మా చిన్నమ్మాయి కూడా అంటుండేది. మా చిన్నమ్మాయిని ఏలూరు ఇచ్చిన తర్వాత మా అమ్మాయికి తను లోన్‌లీగా ఫీల్ అయ్యి ఇదేం చేయాలమ్మా?
హ్మ్. హ్మ్.
ఎలా చేయాలి? ఎలా చేయాలి? అనేసి ఫోన్ చేసి అడుగుతూ ఉండేది.
హ్మ్.
అప్పుడు నాకు థాట్ వచ్చిందనమాట.
అదే.
ఇలాగ అందరూ చాలామంది పిల్లలుంటారు కదా! ఇలాగ చేసి పెడితే కనీసం ఒకటి కాకపోతే ఒకటైనా చూసి నేర్చుకుంటారు కదా!
అవునమ్మా. అవును. అవును. ఆ! నేర్చుకుంటారు. అవును. డెఫినిట్‌గా. ఇవన్నీ మీరు చెప్పేవన్నీ మనకి రోజు నిత్యావసరమైన వంటలు ఇవే మీరు చెప్తున్నారు.
ఆ! ఆ! వంటలు.
నాన్ వెజ్ ఎక్కువ చెప్తా ఉంటారు.
అవునండి.
వెజ్ చెప్తారు.
హ్మ్.
అన్నీ పిల్లలకి.
మన ఛానెల్‌లో నాన్ వెజ్ కంటే వెజ్ ఎక్కువుంటదండి.
అవునమ్మా. అవును. నేను చూసాను.
వెజ్ చాలా ఎక్కువ ఇంట్రెస్ట్‌గా చూస్తారు.
అవునవును. అవును. పైగా పిల్లలేంటంటే న్యూలీ మ్యారీడ్ కావచ్చు, బ్యాచిలర్స్ ఉంటారు పిల్లలు.
అవును.
మగపిల్లలు బ్యాచిలర్స్ ఉంటారు. వాళ్ళకి ఈజీగా చేసుకునే మెథడ్స్ ఇలాంటియన్నీ చాలా బాగా చెప్తున్నారు మీరు.
అవును. ఆ! <chuckles> Thanks అండి.
నేను చెప్తున్నాను కదా! మేము మీ దగ్గర ఉన్నట్టు కాదు. మీరు మా ఇంట్లో ఉండి చెప్తున్నట్టు. మీరే మాకు టీచర్ అనమాట. ఒక రకంగా మీరు మేము ఒకే ప్రొఫెషన్‌లో ఉన్నాం.
<laughs> Thanks అండి.
హ్మ్.
మీరు చక్కగా సబ్స్క్రైబ్ చేసుకొని మీరందరూ నాకు సపోర్ట్ ఇవ్వబట్టే ఈరోజు మీ ముందుకొచ్చి ఇలా మాట్లాడగలుగుతున్నాను.
అసలు.
నా సబ్స్క్రైబర్స్‌ని అందరినీ కలుసుకుంటున్నానండి. ఒక్కొక్కరి దగ్గర కొత్త పాఠాలు నేర్చుకున్నట్టుగా ఉన్నదనమాట. కొన్ని కొన్ని కొత్త కొత్త విషయాలు తెలుస్తున్నాయి నాకు. చాలా హ్యాపీ అనిపిస్తుందండి. చాలా హ్యాపీ అండి మిమ్మల్ని కలిసినందుకు.
నేను చాలా కూడా నేను కూడా చాలా సంతోషిస్తున్నాను. చాలా ఎక్సైటెడ్‌గా ఫస్ట్ టైమ్ ఇది మాకు ఈ ఎక్స్‌పీరియన్స్ ఇలా ఒకళ్ళ ఛానల్ నుంచి వచ్చి మాట్లాడడం అన్నది it's really wonderful experience to me.
<laughs> ఆ! హ్మ్. అవును. <giggles> అవునండి. అంటే కొరియర్‌లో పంపించేస్తే అందుతది మీకు.
అవును. అవునవునవును.
ఆహ్, హ్మ్.
ఈ ఈ అటాచ్‌మెంట్ వేరు కదండీ.
అంతేగాని ఈ ప్రేమ, ఈ మాటలు ఇవన్నీ మిస్ అవుతాం కదండీ!
అదే కదా! అవునవును. అవును.
అందుకని స్వయంగా నేనే వస్తున్నాననమాట.
అవును. చాలా మంచి ఐడియా. ఇన్నోవేటివ్ ఐడియా. కొత్తగా ఉన్న ఐడియా. ఎప్పుడు చూడలేదు ఇది మేము.
ఓకే.
ఏవో గివ్ అవేలు పంపిస్తారు. చీరలంటారు, అవంటారు బిజినెస్‌లో. అవన్నీ పోస్ట్‌లో వచ్చేస్తాయి కానీ మేమెవరో వాళ్ళకి తెలీదు. కానీ మీరు అలా కాదు.
హ్మ్.
మీరు డైరెక్ట్‌గా మా ఇంటికొచ్చి మాతో మాట్లాడి మీరివ్వడం మీ ఓపిక నిజంగా నేను చాలా హ్యాట్స్ ఆఫ్.
<chuckles>
అంత ఓపిక ఎవరికో గాని ఉండదండి.
Thanks అండి. <chuckles> మన సబ్స్క్రైబర్స్ నుంచి చాలా నేర్చుకుంటున్నాను నేను.
నిజంగా చాలా. హ్మ్.
చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నానండి.
పోన్లే.
వీడియోస్ కంటే నాకు ఈ పరిచయం చాలా హ్యాపీ అనిపిస్తుంది.
ఇంటరాక్షన్. అవును.
అవును.
ఇంటరాక్షన్ బావుంటుంది కదా లైఫ్‌లో.
అవును. బావుంది. మీరు లక్కీ డ్రాలో విన్ అయినందుకు ఒక చిన్న గిఫ్ట్ అంటే ఆవకాయ పచ్చడి తీసుకొచ్చాను.
ఆ!
మీరు చక్కగా టేస్ట్ చేసి ఎలా ఉందో కామెంట్ రూపంలో చెప్పాలి నాకు.
చాలా చాలా thanks అండి. 100% నేను 100% పెడతాను.
<chuckles>
100% పెడతాను.
ఇదిగోండి.
Thank you, thank you very much.
Welcome. ఇదిగోండి, వాణి గారు టీచరే కాదండి, ఆవిడ ఒక ఆర్టిస్ట్ కూడా. ఈ ఫొటోస్లో ఉన్న ఈ డిజైన్ అంతా కూడా థ్రెడ్స్ వేసిందంటండి. ఇది ఒక్కటి మాత్రమే పెయింట్తో వేశారంట. మిగిలినవన్నీ కూడా థ్రెడ్స్ తోటి వేసి కలర్ డిజైన్ చేసి చాలా బాగా చేశారండి. ఇవన్నీ కూడా ఎంతో చూడముచ్చటగా ఉన్నాయి. చూడండి ఎంత బాగున్నాయో రోజీ ఫ్లవర్స్. అసలు థ్రెడ్స్తో చేసినట్టుగా అనిపించడం లేదు కదా మనకి, పెయింట్ వేసినట్టుగా అనిపిస్తుంది. చాలా బాగున్నాయండి, వెరీ నైస్. ఇదిగోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మనకెంతో సపోర్ట్నిస్తున్న వాణి గారి ఇంటికి వచ్చామండి. ఇదిగోండి, వీరే వాణి గారు అనమాట. వాణి గారు లక్కీ డ్రాలో విన్ అయ్యారండి. ఈవిడికి స్వయంగా నా చేతులతోటి ఆవకాయ పచ్చడి ఇవ్వడానికి వచ్చాను. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు ఒక సర్ప్రైజ్ అనమాట. చక్కగా ఒక నేషనల్ ఛాంపియన్, బ్యాడ్మింటన్ ఛాంపియన్ని కలిశాను అనమాట ఈరోజు. ఇదిగోండి, వాణి గారు అమ్మాయి అనమాట. ఈ అమ్మాయి ఇదిగోండి చాలా కప్స్ అలాగే మెడల్స్ చాలా గెలుచుకున్నారు. అసలు ఈ అమ్మాయిని కలవడం ఈ వేళ నాకు చాలా హ్యాపీగా ఉంది. ఆ అమ్మాయిని మీకు ఒకసారి పరిచయం చేద్దామని. నీ పేరేం పేరమ్మా?
శ్రీవేద్య గురజాడ.
శ్రీవేద్య గురుజాడ ఈ అమ్మాయి పేరు. బ్యాడ్మింటన్ ఛాంపియన్ ఈమె. నాకు దాని గురించి అంతగా ఏమీ తెలియదు. ఈ అమ్మాయి మాట్లాడుతుంది, ఒకసారి వినండి.
హలో, నా పేరు శ్రీవేద్య గురజాడ. నేను యుఎస్కి రిప్రజెంట్ చేస్తున్నాను. నేను బ్యాడ్మింటన్ ఆడతాను. 28 ఒలింపిక్స్ నా టార్గెట్. అదే కాకుండా నేను ఫార్మర్ వరల్డ్ నెంబర్ 34 ఉమెన్ డబుల్స్లో. ఇంకా నేను సింగిల్స్, మిక్స్ డబుల్స్ కూడా ఆడాను. నేను 2 time All England championship కూడా ఆడాను. ఆంటీ మాకు ఆంటీని కలవడం చాలా వెరీ హ్యాపీ. మళ్ళీ కలవాలని అనుకుంటున్నాను.
ఈవిడ ఒక సెలబ్రిటీ అనమాట. ఓకే, ఈవిడ ఇంకా
మరి మనకు తెలియదు ఒక ఛాంపియన్ ఇంటికి వస్తున్నామని.
మాకు తెలియదండి ఒక ఛాంపియన్ ఇంటికి వస్తున్నామని. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇదిగో చూడండి, కప్పులు చూడండి, అసలు ఎంత ఆశ్చర్యంగా ఉందో. చాలా లెక్క పెట్టలేనన్ని కప్స్ ఉన్నాయన్నమాట. ఈమె పార్టిసిపేట్ చేసిన ప్రతి గేమ్లోని విన్ అయ్యారు, అలాగే కప్స్ గెలుచుకున్నారనమాట. ఈ అమ్మాయి చాలా హ్యాపీగా ఉందిరా నిన్ను కలవడం. మమ్మీని కలవడం కంటే నిన్ను కలవడం చాలా హ్యాపీగా ఉంది. ఓకే, ఇంకా నెక్స్ట్ ఒలింపిక్స్లో కప్పు కొట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం రా. నా ఛానల్ తరపున, మన సబ్స్క్రైబర్స్ తరపున, అందరి తరపున, నా కుటుంబం తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. నెక్స్ట్ నువ్వు కప్పు గెలుస్తావు, అప్పుడు మళ్ళీ మన ఇద్దరు మీట్ అవుదాం.
తప్పకుండా.
మమ్మీతో.
తప్పకుండా.
ఓకేనా?
చాలా చాలా thanks అండి. మీరు ఓపికగా, అసలు అమ్మ స్మైలింగ్ ఫేస్ ఎప్పుడు ఆ యూట్యూబ్ ఛానల్ ఎప్పుడు స్మైల్ చేస్తూ ఉంటారు. నాకు చాలా హ్యాపీగా ఉందండి మీరు రావడం.
ఓకే అండి.
చాలా ఓపిక చేసుకుని అంత ఈసీఐఎల్ నుంచి ఇంత దూరం వచ్చి నాకు కొంచెం చాలా thanks.
మీరు మేము అంటే యూట్యూబ్లో ఛానల్లో మేము వంట చేస్తాము, టేస్ట్ చేస్తాము, తింటాము. కానీ చూసే వాళ్ళకి ఎలా ఉంటుందంటే నోరు ఊరుతుంది అనమాట, తినాలని అనిపిస్తుంది.
అవును. అవును.
కానీ చాలాసార్లు మేము అదే ఫీల్ అవుతాం, పాపం మనం ఎలా తింటూ చూపిస్తాము, చూసే వాళ్ళకి ఎలా అయినా ఎవరైనా తింటూ ఉంటే మనకు నోరు ఊరుతుంది కదా, తినాలనిపిస్తుంది.
అవును.
అందుకనే నాకు ఏమనిపించింది అంటే ఈ సంవత్సరం ఆవకాయ పచ్చడి, మన ఛానల్లో పచ్చళ్ళు అంటే అందరూ ఇష్టపడతారండి, అందుకని.
ఆవిడకి అసలు వెల్లుల్లి ఆవకాయ అంటే ప్రాణం.
అవునా? ఓకే, నీకోసం తప్పకుండా చేస్తానమ్మా.
నెక్స్ట్ మ్యాచ్ ఆవకాయ తిని చేయాలి.
ఆవకాయ పచ్చడి ఒకసారి అందరికీ, కొంతమందికైనా నాకు ఎంతవరకు చేయగలుగుతానో అంతవరకు చేసి కొంతమందికైనా టేస్ట్ చూపించాలి. మేము వండుకుని తినేయడమే కాకుండా చూసే వాళ్ళకి మన సబ్స్క్రైబర్స్కి కొంతమందినైనా సెలెక్ట్ చేసుకుని మన టేస్ట్ చూపించాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం మొదలుపెట్టాను.
అదే.
అయితే ఇక్కడ మనకి హైదరాబాద్లో లోకల్లో ఉన్న వాళ్ళకి స్వయంగా మేమే ఇవ్వాలి మన చేతులతోటి, కొంతమందిని మీట్ అయినట్టు ఉంటుంది, వాళ్ళ అభిప్రాయాలు తెలుస్తాయి, చక్కగా ఒక బాండింగ్ ఏర్పడుతుంది అన్న ఉద్దేశంతో ఇంత శ్రమ తీసుకుని తిరుగుతున్నాం అనమాట.
ఇవ్వాలి. సరే.
ఈరోజు మీదే లాస్ట్ అయిపోయినాయండి, అందరికీ ఇచ్చేసాము.
Thank you. Thank you so much.
ఇంకా మీది మీ ఇక్కడతోటి అవుతుంది అనమాట. నెక్స్ట్ వీడియో వస్తుంది.
Thank you.
ఎంతమందికి ఇచ్చాము కానీ.
Thank you so much. మీకు మీ బాబుకి కూడా అంత ఓపికగా మీతో పాటు వచ్చి
ఓ thank you అండి.
అవునండి, బాబు నాకు ఇంట్లో ఫుల్ సపోర్ట్ అనమాట.
సపోర్ట్ అండి. అవును.
చాలా సపోర్ట్ చేస్తారు. లేకపోతే మనం చేయటం కష్టం, ఒకళ్ళ వల్ల అవ్వదు అసలు.
కష్టం ఒకళ్ళ వల్ల కాదండి. అవును.
ఏదన్నా అప్పటికప్పుడు తీసుకురావాలన్నా ఇలాగే ఏదోటి హెల్ప్ చేస్తూనే ఉంటారు. మా హస్బెండ్ ఏంటి, బాబు ఏంటి, మా చిన్నమ్మాయికి డెలివరీ అయినా కూడా మా చిన్నమ్మాయి కూడా ఎంతో కొంత వీడియో తీయటం, ఎవరు లేకపోతే వీడియో తీయటం, ఇలాంటివి కొన్ని హెల్ప్ చేస్తూ ఉంటుంది.
Very good. Oh! Very nice.
నాకు ఫుల్ సపోర్ట్ ఉండదండి ఇంట్లో.
Very nice. Very nice.
అదండి. ఇదిగోండి మీకు వచ్చిన ఆవకాయ పచ్చడి టేస్ట్
ఇద్దరికి
Thank you so much.
చేసి ఇది తీసుకోమ్మా, టేస్ట్ చేసి ఎలా ఉందో
ఇద్దరికి కలిపి ఇవ్వమ్మా.
తప్పకుండా.
నాకు చిన్న కామెంట్ పెట్టండి.
తప్పకుండా. యాహ్! యాహ్!
మెయిల్లో పెట్టమ్మా, చిన్న క్లిప్ తీసి మీరు తినేటప్పుడు.
యాహ్! ఆ!
ఓకే,
తప్పకుండా.
దీని మీద ఫోటో కూడా ఉంది, అది చూసినప్పుడు మేమిద్దరం గుర్తొస్తాం, మా వారు నేను. Thanks అండి. అలాగే చాలా విషయాలు మాట్లాడుకుంటూ సరదాగా గడిపేసామన్నమాట. ఇంచుమించు ఒక 1 అవర్ వరకు ఉండిపోయామండి అక్కడ. ఆ అమ్మాయితోటి కూడా చాలాసేపు మాట్లాడాలనిపించింది. చూసారా కప్స్ చూస్తుంటే ఎంత ముచ్చటనిపిస్తుందో. నాకైతే ఆ కప్స్ చూస్తుంటే ఎంత బాగా అనిపించిందో, చాలా సంతోషపడ్డామండి మేమైతేని. చిన్న వయసులోనే ఇన్ని కప్స్, గోల్డ్ మెడల్స్ అయితే 10 ఉన్నాయన్నమాట.
చక్కగా ఇవన్నీ గెలుచుకున్నది అంటే ఎంత కష్టపడి ఉంటుందండి ఆ అమ్మాయి, చాలా కష్టపడ్డది. ఆల్ the best అమ్మా. చూసారు కదండి వీడియో, చాలా బాగుంది కదా. చక్కగా నాకు ఈ 9 మంది మెంబర్స్ తోటి చక్కగా మంచి స్వీట్ మెమరీస్ అయితే ఉన్నాయండి నాకు. ఇలాగ సబ్స్క్రైబర్స్ ఇంటికి వెళ్ళి కలవడం అనేది నాకైతే చాలా బాగా అనిపించింది. నాకైతే చాలా తృప్తిగా ఉందన్నమాట. ఇంకా కొంతమందికి అయితే దూరం అని కొరియర్ పంపించేసాం, కానీ వాళ్ళందరికీ వీళ్ళకి కూడా వెళ్తే ఇంకా చాలా బాగుండేది. మాకు ఒక స్వీట్ మెమరీ కింద ఉండిపోయిందండి. అలాగే నా ఛానల్లో కూడా వాళ్ళు ఎప్పటికీ అలాగే ఉండిపోతారు. అది నాకు చాలా ఇష్టం అనమాట, నా ఛానల్లో కొంతమందిని అలాగా ఉంచడం అనేది. ఓకే అండి, ఈరోజు అయితే మీరు కలిసిన ఒక ఛాంపియన్ని కలిసారు కదా. ఆ అమ్మాయి ఎంత చిన్నదో చూసారా, చిన్న వయసు, 21 ఇయర్స్ అండి. 21 ఇయర్స్లోనే ఆ అమ్మాయి బ్యాడ్మింటన్ నేషనల్ ఛాంపియన్ అయ్యిందంటే ఎంత గ్రేటు. చాలా బాగా ఆడుతుందండి ఆ అమ్మాయి. వరల్డ్ కప్ గెలుచుకుని మన ఇండియాకి తీసుకురావాలని మనందరము మనస్ఫూర్తిగా కోరుకుందామండి. పిల్లలకి ఏదైనా చేస్తుంటే వాళ్ళకి ఎంకరేజ్ చేయాలన్నమాట. అప్పుడే వాళ్ళు ఇంట్రెస్ట్గా ఇంకా వాళ్ళకి ధైర్యం వచ్చి ఉత్సాహం వచ్చి ఏదైనా సాధించడానికి అవకాశం ఉంటుంది. మనం ఎప్పుడు కూడా డిస్కరేజ్గా మాట్లాడకూడదు పిల్లల విషయంలోని. బాగా ఎంకరేజ్ చేయాలండి. వాళ్ళ పేరెంట్స్ కూడా అలాగే బాగా ఎంకరేజ్ చేస్తారు. ఆ అమ్మాయి చాలా కంట్రీస్ తిరిగిందండి. మనం ఏదో బస్సు ఎక్కి ఊళ్ళంట తిరుగుతాం చూడండి, అదే విధంగా చాలా ఈజీగా ఫ్లైట్లో తిరిగేస్తూ ఉంటుంది అనమాట ఆ అమ్మాయి. చాలా గొప్ప విషయం కదండి, తల్లిదండ్రులకైతే చాలా హ్యాపీగా ఉంటుంది. నేనే ఇంత సంతోషపడుతున్నానంటే తల్లిదండ్రులు ఇంకెంత సంతోషపడతారు చెప్పండి. <laughs> ఓకే, పిల్లల్ని ఎంకరేజ్ చేయాలన్నమాట. నేనైతే మా పిల్లల్ని కూడా అలాగే ఎంకరేజ్ చేస్తానండి. అసలు ఏ విషయంలో డిస్కరేజ్ చేయము. అసలు ఏ పని చేసినా కూడా ఒకవేళ బాగోపోయినా చాలా నిదానంగా మళ్ళీ ఇంకొక రకంగా చేస్తే బాగుంటుందమ్మా, ఈ విధంగా చేస్తే బాగుంటుందని చెప్పాలి తప్పించి వాళ్ళని డిస్కరేజ్ చేసేటట్టు మాత్రం మాట్లాడకూడదు. ఓకేనండి. ఈరోజు నాకు చాలామంది బాగా రిసీవ్ చేసుకోవడమే కాదు, చాలా ఆప్యాయతగా మాట్లాడడమే కాదు, నాకు చీరలు కూడా పెట్టారండి. నాకు పసుపు బొట్టు ఇచ్చి చీరలు పెట్టారన్నమాట. ఇదిగోండి, ఇదిగోండి తేజస్విని గారి ఇంటికి వెళ్ళాం కదా, తేజస్విని గారు పెట్టిన చీర అనమాట. బాగుందండి, చాలా బాగుంది చీర. ఇదిగోండి, ఇదిగోండి చీర బాగుంది కదా. హాయ్ తేజస్విని, చాలా thanks అమ్మా. మీ అమ్మగారు ఉంటే ఇంకా బాగుండేది, చక్కగా మాట్లాడుకునే వాళ్ళు. మళ్ళీ ఎప్పుడు కలుస్తామో తెలియదు. Okay, thank you very much. చీర అయితే చాలా బాగుంది. ఈ చీర వేసుకుని నేను ఒక వీడియో చేస్తాను, ఓకేనా?
అంటే బ్లౌజ్ కుట్టించుకోవడానికి కొంచెం టైం పడుతుంది కదండి. బ్లౌజ్ కుట్టించుకున్న తర్వాత అప్పుడు నేను శారీ కట్టుకుని వీడియో చేస్తాను. అలాగే హాయ్ మాధురి గారు, ఇదిగోండి మీరు పెట్టిన చీర మన వాళ్ళందరికీ చూపిస్తున్నాను. ఇదిగోండి కాటన్ శారీ అనమాట. నేను ఎక్కువగా కాటన్ శారీస్ కడుతూ ఉంటాను. నా టేస్ట్ తగినట్టుగానే కాటన్ శారీ పెట్టారు మీరు. ఇదిగోండి సంధ్య మాధురి గారు పెట్టిన శారీ అనమాట. చాలా బాగుందండి. సమ్మర్ కదా, కాటన్ కట్టుకుంటే చాలా బాగుంటుంది. Thanks అండి సంధ్య మాధురి గారు. ఈ చీర కట్టుకున్నప్పుడల్లా మీరు గుర్తొస్తూనే ఉంటారు. ఎప్పటికీ నేను మర్చిపోలేనండి. మీతో మాట్లాడిన మాటలు, మీతో గడిపిన ఆ కొద్ది సమయం కూడా నాకు ఒక స్వీట్ మెమొరీ కింద ఉండిపోతుంది అనమాట. ఓకే అండి, మీరు సంతోషంగా పెట్టిన ఈ చీరలు కానివ్వండి, ఈ బ్లౌజులు కానివ్వండి, ఇవన్నీ కూడా మన సాంప్రదాయాన్ని గుర్తు చేస్తూ ఒక ఆడపిల్లకి పెట్టే పసుపు కుంకాల్లాగా అనమాట. నేను అందుకనే కంపల్సరీ కాదనుకోకుండా తీసుకున్నాను నేను. ఓకేనండి. ఇదిగోండి నాకు ఇంకొకరు బ్యాంగిల్స్, బ్లౌజులు ఇవన్నీ కూడా పెట్టారనమాట. ఓకేనండి, చాలా thanks అండి మీకు అందరికీ కూడాను. పేరు పేరు చొప్పున అందరికీ కూడా నాకు బాగా సహకరించారు. మమ్మల్ని చక్కగా రిసీవ్ చేసుకుని మంచిగా ఆదరించి చక్కగా మాట్లాడి పంపించారనమాట. నేను ఒక చిన్న యూట్యూబర్ని అయినా కానీ నేను ఇంత ప్రేమను పొందుతానని అనుకోలేదండి. నాకు ఇంకా ఇంకా ఎంకరేజ్గా ఉంటుందన్నమాట. ఇంకా నాకు ఇలా గివ్ అవేలు ఇవ్వాలని, ఇలాగా ఒక స్పెషల్గా చేయాలని అనిపిస్తుంది. ఎందుకంటే మీరందరూ సపోర్ట్ ఉండడం వల్ల అనమాట. ఓకేనండి, ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ గివ్ అవే ఇచ్చినప్పుడు ఇంకా కొద్దిమందికి కూడా ఇలాగే నేను ఇంటికి తీసుకెళ్ళి ఇస్తానన్నమాట. అది ఏం చేస్తాను అనేది చెప్పలేనండి, చేసేటప్పుడు చెప్తాను. ఓకేనండి. అమ్మ శ్రీవేద్య గురజాడ, నువ్వు ఇంకా ఇలాగే చాలా కప్పులు గెలవాలని, గోల్డ్ మెడల్స్ గెలవాలని, మన వరల్డ్ కప్ గెలిచి మన ఇండియాకి తీసుకురావాలని, మన ఇండియా పేరు మంచిగా నిలబెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామమ్మా. All the best. Okay, మళ్ళీ నువ్వు వరల్డ్ కప్ గెలిచిన తర్వాత తప్పకుండా నిన్ను మీట్ అవుతాను. ఓకేనా? Thank you, thank you very much. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.